హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనము కేక్ తయారు చేసుకుందామండి. ఈ త్రీ ఇంగ్రీడియంట్స్తో నేను డార్క్ ఫ్యాంటసీ బార్బన్ బిస్కెట్ తీసుకున్నానండి, డైరీ మిల్క్ చాక్లెట్, ఈ త్రీ ఈనో. ఇప్పుడు కేక్ విధానము ఇప్పుడు కేక్ తయారు చేసుకునే విధానము చూద్దామండి. నేను ఒక బౌల్ తీసుకున్నానండి. ఇప్పుడు బిస్కెట్ని క్రీమ్ని ఎలా వేరు చేయాలో చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు క్రీమ్ని ఇలాగా సపరేట్ చేసేసుకుందామండి. ఈ విధంగా నేను సపరేట్ చేసుకున్నానండి. ఇప్పుడు మిక్సీ వేద్దామండి. ఇప్పుడు క్రీమ్ని పక్కన పెట్టుకుందామండి. బిస్కెట్స్ని ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. నేను టూ టూ స్పూన్స్ చక్కెర వేస్తున్నానండి. ఇప్పుడు పాలు వేసుకుందామండి కొద్దిగా. చూడండి, నేను ఈనో ఒక ప్యాకెట్ కన్నానండి, ఒకటి వేస్తున్నాను. కుందాము. చూడండి, ఒక టూ ఒక రెండు డ్రాప్స్లు వెనీలా ఎసెన్స్ వెనీలా ఎసెన్స్ వేసుకున్నానండి. నేను టూ టీ స్పూన్స్ పిండి తీసుకుంటున్నానండి. మీ ఇష్టం అండి, గోధుమ పిండి అయినా కావచ్చు, మైదా పిండి అయినా కావచ్చు. ఇలాగా చల్లుకోండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్నానండి. ఇప్పుడు నేను ఇంట్లోనే బటర్ పేపరు తయారు చేస్తాను. బటర్ పేపర్ కూడా ఇట్లా వేసుకొని మనము ఈ మిశ్రమాన్ని దీంట్లోకి వేసేసుకుందాము. ఈ విధంగా నేను వేసుకున్నానండి. దీన్ని మూడు సార్లు ఇలాగా ట్రాప్ చేయాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని దీంట్లో ఇలాగా వేసుకొని పెట్టుకుందామండి. ఒక అరగంట తర్వాత మనము చూద్దాము. నేను ఇక్కడ ఉప్పు వేడి చేశానండి. మీ ఇష్టం, సాల్ట్ అయినా ఇసుకైనా నీళ్ళైనా పెట్టొచ్చండి. ఇప్పుడు అరగంట తర్వాత మనము చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు బాగా కేక్ని చల్లారనిద్దామండి. చూడండి ఎంత ఫ్లఫీ ఫ్లఫీగా స్పాంజీగా ఉందో. ఒక పది నిమిషాలు మనం చల్లారబెట్టుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా నేను డబల్గా కట్ చేసుకుంటున్నాను దారంతో. ఇట్లాగా పొరలు పొర చూడండి. వావ్, చూసారు కదా? ఈ విధంగా మనము మన ఇష్టం అండి, మనకు ఏ షేప్లు కావాలో ఎన్ని పొరలు కావాలో చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు షుగర్ సిరప్ వేసుకుంటున్నానండి. టూ స్పూన్స్ షుగరు మన ఇష్టం అండి, మీ మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, అంతే. చూడండి, నేను బిస్కెట్ క్రీమ్తో క్రీమ్ కొంచెం పాలు క్రీము వేసుకుని కొంచెం వేడిగా చేశానండి. ఒక డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకున్నాం కదా మనము రెండు, అవి కూడా వేసి మొత్తము నేను క్రీమ్ లాగా చేశానండి. ఇప్పుడు ఈ సిరప్ని మనము కేక్ పైన అప్లై చేసుకుందామండి. మీ ఇష్టం అండి, వైట్ క్రీమ్ ఉన్నా మనము అప్లై చేసుకోవచ్చు. వావ్, చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో, చూస్తుంటే నోరు ఊడిపోతుందండి. అంతేనండి, చాలా సింపుల్ అండి. ఇలాగా టోటల్ క్రీమ్ని నేను కేక్ పైన అప్లై చేస్తానండి. చూస్తుంటే నోరు ఊడిపోతుంది కదండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి అండి. అంతేనండి, మనము ఒక గంట ఫ్రిడ్జ్ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా ఎంత ఎమ్మీ ఎమ్మీగా, చూస్తుంటే నోరు ఊడిపోతుంది కదా. చూడండి, ఒక పీస్ నేను కట్ చేసి చూపిస్తానండి. వావ్, చూసారు కదా ఎంత బాగుందో, స్పాంజీ స్పాంజీగా. అంతేనండి, చూడండి స్పాంజీ స్పాంజీగా ఎలా ఉందో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.